Arjuna, నీవొనర్చు సమస్త కర్మలను నాయందు సమర్పించి జ్ఞానముచే నిష్కాముడవై అహంకారము లేనివాడవై సంతాపమును వదలి యుద్ధము చేయు.
ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఏం చెప్తున్నారు అంటే, మన లైఫ్లో ఏం జరిగినా దానికో రీజన్ ఉంటుంది. నువ్వు ఆ రీజన్ గురించి రిజల్ట్ గురించి ఆలోచించకుండా నీ కర్తవ్యాన్ని, నీ పనిని నువ్వు చెయ్యి. నువ్వు నిజాయితీగా సెల్ఫ్లెస్ తో ఎటువంటి స్ట్రెస్ తీసుకోకుండా అది నీ రెస్పాన్సిబిలిటీ అనుకొని దానిపైన వర్క్ చెయ్యి. రిమైనింగ్ అంతా దేవుణ్ణి నమ్ముకొని వదిలేయి. అప్పుడే నీ మనస్సు కూడా పీస్ఫుల్ గా ఉంటుంది. అలానే నీ కర్తవ్యాన్ని నువ్వు చెయ్యి, రిమైనింగ్ అంతా నా పైన వదిలేయి అని శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్తున్నారు.
కర్మ కర్మ నిర్వహణ కోరిన దర్భ కూడా దుర్జయ సమమౌనని చాటిన నాటి పురాణ ప్రబోధం నలు చరగులుగా.